హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to A R cloth store. Friends, ఇవాళ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి త్రీ కట్ పీస్ శారీస్ అండి. వాట్సాప్లో కస్టమర్స్ రిక్వైర్మెంట్తో అడుగుతున్నారండి, అందుకని నేను మళ్ళీ వీడియో చేయడం అయితే జరుగుతుంది కేవలం వారి కోసమే. సో ఇంకెవరికన్నా వాంటెడ్ అనుకున్నా సరే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే బుకింగ్స్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మూడు ముక్కలు అయితే వస్తాయి. శారీ మీకు ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. లెంత్ అంటే మూడు పీసెస్ ఉంటాయా ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. ఇది ఒక పీస్ అండి. సో ఈ విధంగా మూడు ముక్కలు అయితే వస్తాయి. పళ్ళు కంపల్సరీ ఉంటుంది నైంటీ పర్సెంట్. ఇన్ కేస్ ఒకవేళ ఉండకపోయినా నో ప్రాబ్లం అండి. కట్ పీస్ శారీస్లో చక్కగా మీ శారీ కన్నా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, టాప్స్ కోసమైనా సరే డిజైన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సెకండ్ పీస్ అండి. బార్డర్ ఉల్టా ఉంది, నేను మీకు జస్ట్ చూపిస్తున్నాను అంతే, ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి సెకండ్ పీసు. ఇవన్నీ కూడా మనకి ఫుల్ శారీస్లో చాలా ఎక్కువ ప్రైజెస్లో అయితే ఉంటాయండి. విత్ కంచి బార్డరు, ప్యూర్ డోలా క్వాలిటీ వచ్చేసింది కాబట్టి, డోలా క్వాలిటీ అంటేనే మంచి రన్నింగ్ మోడల్ అండి. ఇప్పుడైతే రన్నింగ్ ఫ్యాబ్రిక్ కూడా, అండ్ ఎవరైతే వదులుకోరు తక్కువ కాస్ట్లో వస్తే మాత్రం. అండ్ that ఇవాళ వీడియోలో అయితే ఫోర్ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. రిమైనింగ్ థర్డ్ బిట్ అండి ఇది. ఈ విధంగా మూడు ముక్కలు, ఒక్కొక్క ముక్క ఏదైనా లెంత్ రావచ్చు, మూడు ముక్కలు అయితే ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే, మీకు కావాలనుకుంటే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే బుకింగ్స్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోలో క్రేప్ లైనింగ్ కూడా దొరుకుతుందండి. ఒకసారి వీడియో చెక్ చేయండి, రీసెంట్గానే ఉంటుంది. జస్ట్ మీటర్ ట్వంటీ నైన్ రూపీసేనండి. చక్కగా అమెరికన్ క్రేప్ క్వాలిటీ, చాలా మెత్తటి క్వాలిటీ, లైనింగ్స్కైనా టాప్స్కైనా యూజ్ అవుతుంది. మీరు త్రీ కట్స్ యూజ్ చేసుకున్నప్పుడు వాటిని కూడా మీరు తీసుకోవడానికి ట్రై చేయండి, మన దగ్గరే దొరుకుతాయి. ఈ మూడు ముక్కలు కలిపి మనకి ఐదు నుంచి ఐదున్నర మీటర్ మధ్యలో అయితే వస్తాయండి. ఫ్రెండ్స్, ఈ కలెక్షన్లో ఉన్న కలర్స్ అండ్ డిజైన్స్ అయితే మీకు చూపిస్తానండి. చూడొచ్చు మీరు క్లియర్గా. ఇది డిజిటల్ ప్రింట్ టైప్లో ఉందండి. ఇవన్నీ కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి విత్ కంచి బార్డరు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసి పంపించండి ఫ్రెండ్స్ వాట్సాప్కి. అండ్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఉంటే మాత్రం పేమెంట్ చేసి అడ్రస్ ఇచ్చి మీరు బుకింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి లైట్ పింక్ అండి, ఆనియన్ పింక్ అండ్ మెంతి కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి ash colour. Ash colour is the very unique colour అండి. ఎవరు వేర్ చేసుకున్న క్లాస్కి అయితే ఉంటుంది. చూడొచ్చు, డిజైన్ అయితే ఈ విధంగా ఉందండి. నెక్స్ట్ ఇది ఇది కూడా మెంతి కలర్ అండి. ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్లో ఈ విధంగా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్.
ఈ శారీ వచ్చేసరికి ఈ విధంగా ఉందండి. అండ్ ఈ విధంగా కొంగల్ డిజైన్ తోటి అయితే ఉంది. Sari cost and WhatsApp number అన్నీ కూడా స్క్రీన్ మీద మెన్షన్ అవుతున్నాయండి. సో మీరు చూసుకొని క్లియర్గా తర్వాత వాంటెడ్ అనుకుంటేనే బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మూడు ముక్కలు అయితే వస్తాయండి. జాయింట్ చేసుకుని శారీగా యూజ్ చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. And long frocks, lehenga purpose కూడా తీసుకోవచ్చు అండి. ఈ విధంగా అయితే ఉంది ఈ శారీ డిజైన్ విత్ డిజిటల్ ప్రింట్ టైప్లో. యాష్ కలర్ అండి, లీఫీ డిజైన్. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ మీద రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి స్కిన్ కలర్ టైప్లో ఉందండి, డార్క్ స్కిన్ కలర్ టైపు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి, డిజిటల్ ఫ్లవర్స్. కలర్ కాంబినేషన్స్ క్లియర్గా చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళైతే బుకింగ్స్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి యాష్ కలర్ కాంబినేషన్. ఇందులోనే ఈ టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ మస్టర్డ్ టైప్ ఉందండి కలర్ అయితే. ఇది వచ్చేసి సీక్వెన్స్ ఉంది, సీక్వెన్స్ బోర్డర్ అయితే ఉందండి. ఈ విధంగా ఉంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఫుల్ శారీస్లో తీసుకోవాలంటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అబోనే ఉన్నాయండి. ఇప్పుడు త్రీ కట్ పీస్ శారీస్లో మనం ఇస్తున్న కాస్ట్ అయితే only one fifty one sixty rupees అండి. ఎనీ ఫోర్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోకి అయితే. సో ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా అయితే యూజ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. క్లియరెన్స్ సేల్ కాస్ట్లో అయితే ఇస్తున్నాను. So one sixty rupees, any four saris free shipping అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు టూ కట్ శారీస్లో తీసుకోవాలన్నా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఈజీగా ఉంటాయండి. ఇవేంటంటే త్రీ కట్స్లో ఇస్తున్న cost only one sixty, any four saris free shipping. ఇంకో బండిల్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి.
ఇంకొక బండిల్ కూడా నేను ఉంటే ఓపెన్ చేశానండి. ఈ విధంగా అయితే ఉంది శారీ మనకి. ప్యూర్ సాఫ్ట్ టెక్స్చర్ క్వాలిటీ అండి ఈ డోలా సిల్క్ అనేది. చక్కగా మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీయండి, లేదా టిక్ మార్క్ చేయండి. కలర్ చెప్పకండి, టెక్స్ట్లో కలర్స్ అయితే చెప్పొద్దు, ఎందుకంటే కలర్స్ చెప్పడం వల్ల ఒక్కోసారి మిస్టేక్ అయితే జరిగిపోతుంది. టెక్స్ట్ వద్దండి, only screen shot or tick mark అయితే చేయండి. ఇది వచ్చేసి బ్లాక్ కాదండి, ఇది dark navy blue, navy blue and red colour combination. ఇది వచ్చేసి పింక్ అండ్ పర్పుల్ కలర్ అండి. ఈ విధంగా అయితే వచ్చేసింది శారీ. పళ్ళు నైంటీ పర్సెంట్ అయితే ఉందండి. ఇన్ కేస్ టెన్ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మూడు ముక్కలు అయితే వస్తాయండి. శారీ పర్పస్ యూజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. జాయింట్ పడినా పర్వాలేదు, హౌస్లో వాడుకోవడానికి జస్ట్ అనుకుంటే ఈ మోడల్ యూజ్ చేసుకోవాలనుకుంటే యూజ్ అయితే చేసుకోండి. టెక్స్చర్ అయితే వెరీ సాఫ్ట్ టెక్స్చర్ అండి, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే శారీస్. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీసే. మీకు టూ కట్స్లో కావాలన్నా ఈ శారీస్ ఎక్కువ కాస్ట్లో అయితే ఉంటాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇది మెరూన్ కలర్ కాంబినేషన్. మనకి ఈ విధంగా ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయి శారీకి. అండ్ కింద అయితే మనకి గ్యాప్ బోర్డర్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి yellow and green colour combination. ఇది వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అండి, light sky blue and pink colour combination. ఇది కూడా సేమ్ ఎగ్జాక్ట్ కలర్ అయితే కనిపిస్తుందండి ఈ శారీకి అయితే. ఈ విధంగా pink colour combination with flower print అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి, బ్లాక్ కాదు, కాఫీ కలర్ కాంబినేషన్ అండ్ ఇట్లా ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చేసాయి. ఈ బండిల్లో వచ్చాయండి. లాస్ట్ టైం ఎవరన్నా సేమ్ కలర్స్ అడుగుంటే మాత్రం ఈ బండిల్లో ఏమన్నా మీకు నచ్చితే తీసుకోండి. ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. ఇది ఆల్రెడీ ఒకసారి ఇందాక చూపించానండి స్కిన్ కలర్ మీద, కొంచెం ఆనియన్ కలర్ టైప్లోనే ఉంది. ఫ్లవర్ బంచెస్ అయితే ఈ విధంగా వచ్చాయి శారీకి. ఇది వచ్చేసి ఇది కూడా కాఫీ కలర్ కాంబినేషన్ అండి. ఇది మెరూన్ కలర్ లా కనిపిస్తుంది కానీ బట్ ఇది coffee colour combination and white flowers తోటి అయితే హైలైట్ చేశారు. కింద బార్డర్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అండి. అదొక మోడల్ ఇదొక మోడల్ తీసుకున్న ఫోర్ శారీస్ అయిపోతాయి. చక్కగా మీకు ఫ్రీ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తాయి. ఎనీ టూ శారీస్ మీకు శారీ పర్పస్గా ఉపయోగపడ్డా మిగతా రిమైనింగ్ టూ అనేది మీ డ్రెస్కో, ఫ్రాక్స్కో, మీ కిడ్స్కో మీరైతే యూజ్ అయితే చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి యాష్ కలర్ కాంబినేషన్.
ఇది వచ్చేసి డార్క్ పాచి గ్రీన్ కలర్ అండి, బ్లాక్ కాదు. చూడొచ్చు మీకు కలర్ కాంబినేషన్, డార్క్ పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్, బాగా డార్క్ ఉంటుంది కదా గ్రీన్, ఆ green colour. And flower bunches అయితే ఈ విధంగా వస్తాయి శారీకి. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్లోనే ఈ విధంగా ఫ్లవర్ ప్రింట్స్. ఇక్కడతో మనకి బోర్డర్ శారీస్ అయితే అయిపోయాయండి, అంటే కంచి బోర్డర్ శారీస్. ఇది కడీ బోర్డర్ వచ్చేస్తుంది, ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి సిల్క్ టైప్లో ఉంటుందండి, డోలా సిల్క్. ఓకేనా, ఫ్యాన్సీ. అండ్ ఇక్కడ నుంచి మీకు చూపిస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా జూట్ టైప్ ఉంటుందండి, ఈ విధంగా అయితే ఉంటుంది. వెరీ సాఫ్ట్ క్వాలిటీ, మనకి జూట్లోనే సాఫ్ట్ క్వాలిటీ. సమ్మర్కి అయితే చాలా కూల్గా కంఫర్టబుల్గా ఉంటుందండి. శారీ పర్పస్గా యూజ్ చేసుకున్నా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, మీకు టాప్స్ కోసమైన excellent combination, very soft quality అండి. చూడొచ్చు మీరు, మెత్తటి క్వాలిటీ. చక్కగా మీరు ఇంట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు తెలియకపోతే ఫ్యాబ్రిక్ అనేది అదొకసారి ఇదొకసారి అలా తీసుకోండి, అప్పుడు మీకు తెలుస్తుంది క్వాలిటీ అనేది. ఇది వచ్చేసి ash colour combination, light ash. ఇది వచ్చేసి మనకి బార్డరు ఇట్లా బార్డర్ వచ్చిందండి, సాటిన్ బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ ఈ విధంగా మనకి ఫ్లవర్ బంచెస్ అయితే ఉన్నాయి. మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, దగ్గరగా చూపిస్తున్నాను, ఫ్యాబ్రిక్ కూడా మీకు అర్థమవుతుంది అని. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి, జూట్లో సాఫ్ట్ క్వాలిటీ, మెత్తటి క్వాలిటీ. కొన్ని రఫ్గా ఉంటాయండి, ఇది రఫ్ క్వాలిటీ అయితే కాదు, యూనిక్ క్వాలిటీ. చూడడానికి కూడా వేర్ చేసుకున్నప్పుడు గ్రాండ్గా ఉంటుందండి, ఏ వయసు వరకైనా సరే. ఈ శారీస్ టూ వచ్చాయండి ఈ బండిల్లో. డిజైన్ అయితే బాగుంది, కొత్తగా ఉంది. సేమ్ కలర్ కాంబినేషన్ రెండు అయితే వచ్చేసాయి. ఇది ఒక శారీ, ఇందులోనే ఇది ఒక కాంబినేషన్ అండి కలరు. ఇది కూడా సాటిన్ బార్డర్ అయితే వచ్చేసింది, జూట్ మీద విత్ డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి, లైట్ పిస్తా గ్రీన్ కలర్ విత్ వైట్ కలర్లో మనకి ఇలా ప్రింట్ అయితే వచ్చిందండి విత్ గ్యాప్ బోర్డర్. ఇది ఈ విధంగా కడి బోర్డర్ అయితే ఇచ్చేసారు శారీ మీద. ఈ విధంగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే.
ఇది కూడా సాటిన్ బార్డర్ అండి, విత్ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. మెత్తటి క్వాలిటీ, క్వాలిటీ గురించి అసలు ఆలోచించాల్సిన పనే లేదండి. వన్ సిక్స్టీ రూపీస్కి ఇంత మంచి ఫ్యాబ్రిక్ అనేది మీకు దొరుకుతున్నప్పుడు హ్యాపీగా తీసుకోవచ్చు. లెంత్ అయితే ఫైవ్ మీటర్స్ అయితే పక్కా ఉంటుందండి. ఫైవ్ అబోవ్ కూడా ఉండొచ్చు, ఐదు నుంచి ఐదున్నర మీటర్ లోపల ఎంతైనా ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో వన్ మోర్ శారీ. ఫైవ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కట్ పీసెస్ కదండి, ఒక ఒక పీసు తగ్గొచ్చు, లెంత్ అనేది ఒక పీస్ పెరగొచ్చు ముక్కలు కాబట్టి. అది మనకు ఫుల్ శారీ అనుకోండి పక్కా కింద లెంత్ ఉంటుందని చెప్పేసేయచ్చు అనమాట. లాస్ట్ టూ శారీస్ ఈ విధంగా ఉన్నాయి, దగ్గరగా చూపిస్తున్నాను చూసుకోండి క్లియర్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇవండి త్రీ కట్ పీస్ శారీస్లు ఇవాళ పెట్టిన కలెక్షన్. త్రీ కట్ పీస్ అయితే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు అడిగారండి, నేను అందుకని మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిన బుకింగ్ చేసుకోండి. Any four saris free shipping అయితే చక్కగా మీరైతే తీసుకోండి. షిప్పింగ్ ఫోర్ శారీస్కి హండ్రెడ్ రూపీస్ లేనిదే షిప్పింగ్ అవ్వట్లేదండి. అది ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం అవ్వచ్చు, పోస్ట్ ఆఫీస్లో ఛార్జెస్ అవ్వచ్చు. ఇప్పుడు ఛార్జెస్ పెరిగాయి పోస్ట్ ఆఫీస్లో. సో what ever ఏదైనా అది మీకు తగ్గించుకోవాలంటే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ని అయితే యూజ్ చేసుకోండి friends. Thank you for watching.